నమస్తే, Maapallekaburluకు స్వాగతం. మనం ఈరోజు నర్సరీలో పెంచే టమాటా నార్ల గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం.
ఇది ఏమ్మా ఇట్లా మొత్తం ఇట్లా పోసి పెట్టినారు?
నా అది ట్రేలకి ఎరువు నింపుతాము. ఎరువు నింపిన తర్వాత ఇత్తనాలు వేస్తాము. దీన్ని కూలింగ్ అంటారు. ఇప్పుడు ఇది కూలింగ్లో ఉంది.
అంటే ఇది ఎన్ని రోజులకు మళ్ళీ దీన్ని తీసి మళ్ళీ ఏమైనా పెడతారు? మళ్ళీ
కూలింగ్ వచ్చి ఏడు రోజులు అట్లా ఉండాల కూలింగ్లో ఇట్లా పెడతాము.
ఇట్లే ఇట్లే కూలింగ్ ఇట్లే పెట్టేస్తారు.
ఏడు రోజుల తర్వాత ఎత్తి బెడ్ల పైన పెడతాం.
ఓకే
మళ్ళీ ఇరవై రెండు రోజులకి ఇరవై మూడు రోజులకి నారిస్తాం అమ్మేదానికి. అంతవరకు ఇలా పెడతాము.
ఓకే, ఇట్లా ఇది కూలింగ్ అన్నట్టు.
కూలింగ్ ఇది.
ఇప్పుడు ఇది మళ్ళీ ఇప్పుడు తర్వాత ఇది బెడ్ మీద పెట్టారు కదా ఇది
ఈ కూలింగ్లో నుండి తీసి అలా బెడ్ పైన పెడతాము.
ఇట్లా ఇట్లా పెడతారు, ఇట్లా
ఇదంతా ఏడెనిమిది రోజులకు కొంచెం మోస బాగా వస్తుంది, ఇట్లా వస్తుంది, మోస వస్తుంది.
ఇట్లా వస్తుంది, మోస వస్తుంది కదా ఇది. ఈ విధంగా ఇట్లా మోసలు వస్తాయి కదమ్మా ఇది.
కూలింగ్లో నుండి తీసి పెడితే ఇది మూడు రోజులైంది కూలింగ్లో నుండి తీసి పెట్టి, మూడు నాలుగు రోజులకి ఇట్లుంటుంది ఇది, ఈ స్టేజ్ ఇది.
ఓకే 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 అమ్మా. ఇది దీనికి మీకు ఈ ఈ ట్రైల్లో ఏమేమి కలుపుతారమ్మా దీంట్లోకి?
నా మేమేం కలపం, ఎరువు కో కోకోనట్ పీస్ తెస్తాము. ఆ పీస్లో వాళ్ళు అన్ని కలిపిస్తారు మనకి.
ఓకే,
మనం ఇక్కడ ఏమి కలపం, ఓన్లీ ఇత్తనాలు మాత్రం వేస్తాం.
కోకోనట్ ప్లస్ ఏమన్నా వేరే దానికి ఏమన్నా
వాళ్ళు ఎరువులు కలుపుతారు, దానికి
వర్మీ కంపోస్ట్ అట్లాంటివి ఏమైనా కలుపుతారు ఇంకా అది?
ఏమేమి కలుపుతారో అవైతే మనకు చెప్పరు వాళ్ళు. వాళ్ళు ఎరువు తీసుకుంటాం మూటలో, ఆ మూటలు గుమ్మరిచ్చి మనం క్రేట్లకి నింపుకొని క్రేట్లో ఇత్తనాలు వేసి ఇట్లా కూలింగ్లో పెట్టి ఇట్లా ఇప్పుడు బెడ్ పైన పెట్టినాం.
ఓకే,
ఇది బెడ్ పైన పెట్టి నాలుగో రోజు
ఇది ఇది నాలుగో రోజు ఇట్లా మొక్కలు వచ్చినాయి, చిన్నగా మొల మొలకలు వచ్చినాయి.
ఇట్లా వచ్చినాయి, మొలకలు వచ్చినాయి.
ఓకే, ఇది ఆరేడు రోజులది.
ఆరు ఏడు రోజుల మధ్యలో నారు ఇది. ఇవంతా పదహైదు రోజులు కొన్ని ఉండ, ఇదంతా ఇది పదహైదు రోజుల నారు, ఇది పదహైదు రోజులది.
ఓకే అమ్మా.
ఇదంతా ఇరవై రెండు ఇరవై రెండు రోజులు ఇరవై మూడు రోజులు.
ఓకే,
కాకపోతే ఎండాకాలము బిన్న రావు నార్లు, ఈ సైడ్లో తేమ ఉండదు, కాలువల్లో తేమ ఉండని దానివల్ల లేట్ అవుతుంది నార్లు వచ్చేది.
ఎండ ఓకే
ఇది కానీ వర్షం పడి బాగా తేమ ఉందనుకో ఇరవై రెండు రోజులకి ఇంకా బాగా పెద్దగా వస్తుంది నార్లు.
ఓకే. మామూలుగా మీరు నారు ఎన్ని రోజులకు ఇస్తారమ్మా రైతులకు తీసుకుపోయి?
నా మేము రైతులకైతే ఇరవై మూడు నుండి ఇరవై ఐదు రోజులకి ఇస్తాం, నా మధ్యలో ఏమో అంతకుముందు ఏమో.
ఓకే, అంటే చిన్న నారు వల్ల ఏమైనా ఇబ్బంది వస్తుందా మామూలుగా చిన్న నారు తీసుకున్నప్పుడు కానీ ఎట్లా?
అందువల్ల మేము చిన్న నార్లు తీసుకుపోయి నాటేస్తారు, ఈ పేపర్కి తట్టుకోదు, చనిపోతుంది నారు.
ఓకే, ఇప్పుడు కూలింగ్ పేపర్ వేసుకోవాల్సి వస్తుంది ఇప్పుడు.
కూలింగ్ అదే ఇప్పుడు ఏదో వస్తున్నాయి కదా వైట్ పేపర్, అదే వేసుకోవాలి, సిల్వర్ వేయకూడదు ఈ ఎండాకాలము.
ఓకే ఓకే. అంటే మీకు ఇరవై ఇరవై ఐదు రోజుల్లో
ఇరవై నుండి ఇరవై ఐదు రోజుల మధ్యలో ఇస్తాం మేము నార్లు.
నార్లు.
అంతకుముందు మేము ఇవ్వము.
ఒకవేళ చాలా రోజులు అనుకోమ్మా, ముప్పై రోజులు ముప్పై ఐదు రోజులు అయితే
ఏం కాదు, అది తట్టుకోగలుగుతుంది పేపర్కి బాగా.
ఓకే. ఆహాహా.
ఇంకా అది బా ఈ ఎండాకాలం ఏది మార్చి ఏప్రిల్ మే నెలలో ఈ ముప్పై రోజులు ముప్పై ఐదు రోజుల నారు కూడా నాటుకోవచ్చు.
ఓకే. ఉహుహు.
అంతకన్నా చిన్నవి నాటినా కూడా కొంచెం డ్యామేజ్ అవుతాయి ఎక్కువ.
ఓకే. ఆ,
అట్లా ఇప్పుడు త్రీ ఫోర్ అరవై పైసల నుండి డెబ్బై పైసలకి ఇస్తాము.
ఓకే. ఆ.
సాహో రూపాయి, కొంతమంది ఎనభై పైసలే ఇస్తారు, కొంతమంది తొంభై పైసలు ఇస్తారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు దూరం నుండి వచ్చిన వాళ్ళకి వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి తొంభై పైసలతో ఇస్తాము, ఎనభై ఐదు పైసలతో ఇస్తాము.
మనిషిని బట్టి. ఓకే, ట్రాన్స్పోర్ట్ అవ్వదు. ఉహుహు.
ఇప్పుడు నార్లు అన్నీ మలవు పైన పడతా
అంటే ఎండాకాలంలో కొంచెం మనకు నార్లు కొంచెం ప్రాబ్లం అవుతాయి కాబట్టి ఆ వేస్టేజ్ కూడా మీకు కాల్ చూసుకుంటారు.
క్యాల్కులేటర్ కావాలి కదా మనకి, దానివల్ల రూపాయి అమ్మల్లా, లేకపోతే గిట్టుబాటు కాదు.
అదే చూసుకొని ఆ. అదేలే, మామూలుగా మీకు నారు వాతావరణం బాగుండి నారు బాగా వచ్చిందంటే ఒక పది పైసలు తక్కువకే ఇస్తారు.
ఫస్ట్లో అయితే జనవరి ఫిబ్రవరిలో అయితే ఎనభై పైసలకి కూడా ఇచ్చేస్తాం.
ఉమ్. ఉహుహు.
అప్పుడు కూలింగ్ ఉంటుంది కాబట్టి బాగా వస్తాయి నార్లు.
ఓకే.
ఇప్పుడు రావడంలే.
ఉహు.
ఇప్పుడు ఒక పదివేలు బెడ్లు ఆల్టరేషన్ చేస్తే పదివేలు నారు, దానికి ఒక రెండు రెండున్నర వెయ్యి నారు తగ్గిపోతుంది.
ఉహు. ఓకే. ఉహుహు.
అప్పుడు మనము రూపాయికి అమ్మకపోతే గిట్టుబాటు కాదు మనకి.
కరెక్ట్ కరెక్ట్
ఎట్లా ఆల్టరేషన్ చేపిస్తాం నార్లు ఒత్తుగా ఉండేట్టుగా. ఇప్పుడు ఇవి చేయనివి, ఇప్పుడు మీరు ఈడే తీస్తా ఉండేటివి చేయనివి, చేసేటివి అటు సైడ్ ఉన్నాయి చేస్తా ఉన్నారు.
ఓకే. ఇప్పుడు ఇది ఇది ఉంది కదమ్మా, ఇది ఎన్ని రోజులు నారమ్మా ఇది?
ఇప్పుడు అది రేపు ఇప్పుడు నాటొచ్చు. అది ఇది ఇరవై మూడు రోజుల నారు, ఇప్పుడు నాటుకోవచ్చు.
ఉహు. అంతే ఇరవై. ఉహుహు.
దీన్ని తీసుకో, ఈరోజు తీసేస్తారు దాన్ని.
ఓకే. ఆహాహా. ఇది ఇరవై మూడు.
ఇరవై మూడు రోజుల నారు అది
ఓకే. ఆ. ఓకే. ఆహా. ఇరవై మూడు ఇరవై ఐదు రోజుల్లో ముప్పై రోజుల లోపల నాటేయాల్సి వస్తుంది.
నాటేళ్ళ
నాటేస్తే మొక్క బాగా సెట్ అవుతుంది.
ఎదుగుదల ఉంటుంది.
ఉహుహు. ఓకే అమ్మ.
మా నర్సరీలో గట్టి మలక మలక గట్టిగా వస్తుంది కాబట్టి ఇరవై రెండు రోజుల ఇంటి కూడా ఇచ్చేస్తారు దీన్ని.
ఉహుహు. ఉహు.
ఇది పదహైదు రోజుల నారు.
ఓకే. ఇది ఉమ్. ఉహు.
ఇది నారు మొత్తం మలవము, అందువల్ల ఇదంతా ఆల్టరేషన్ చేయాలి మనం ఇప్పుడు.
ఉహు. ఓకే ఓకే. అంటే ఈ వాతావరణంకు కొంచెము ప్రాబ్లం వల్ల.
ఈ కూలింగ్ సరిలేదు కదా ఇప్పుడు, ఎండ ఎక్కువ కదా, ఎండ వల్ల నార్లు సరిగా మలవు.
ఓకే ఓకే. ఉహుహు. ఉహు.
ఇది మొత్తం మళ్ళీ మనం మనుషులు పెట్టి ఆల్టరేషన్ చేయించుకోవాల.
అంటే పోయిన పోయిన మొక్కలకన్నీ మళ్ళీ మీరు.
పోయిన మొక్కలంతా మళ్ళీ ఏరే క్రేట్లోటి పెరికి మనం.
ఓకే
ఇది three four,
okay. Three four P H S three four.
ఇది ఆరు రోజుల నారు. ఇది ఆరు ఏడు రోజులు కూలింగ్లో నుండి తినిచ్చి ఆరు నుండి ఏడు రోజుల నారు ఇది.
ఓకే అమ్మా. ఇదేందమ్మా, ఇదేం రకము?
ఇది చాంపియన్ అని కొత్త రకంనా.
ఉహుహు.
ఇది ఇప్పుడే ఒక నిన్న పెట్టినాం, రెండు రోజుల నారు ఇది.
అంటే కొత్త రకమా ఇది, లేకపోతే ముందు ఆల్రెడీ ఈసారి
కొత్త ఈసారి తెలియదు, ఈసారే మనం కొత్తగా పోసిండేది ఇది.
ఈసారి కొత్తగా వచ్చిందమ్మా.
చాంపియన్ అని కొత్తది ఇది.
ఓకే. ఆహాహా. ఆహా.
ఇది double four eight, double four eight.
okay. ఇది double four eight P H S company. అవునమ్మా, మీ దగ్గర ఏ ఏ రకాలు మీరు పోస్తారమ్మా?
మా దగ్గర వచ్చి సాహో త్రీ ఫోరు, మళ్ళీ వచ్చి double four eight, Champion, Nandini, Nandi అంటారు అది.
ఉమ్. ఉమ్. ఉహు. ఉమ్. Nandini. ఆహా. ఓకే. ఆహా, నంది.
ఇన్ని రకాలు మాత్రమే ఉన్నాయి మన దగ్గర.
ఓకే. ఆ, సరే అమ్మా.
ఉమ్.
ఇది
ఇది సాహో, నువ్వు చూస్తా ఉండే సాహో.
ఇప్పుడు చూస్తాండే ఇది సాహో.
సాహో.
ఆహా, అంటే ఇవి ఒక్కో దానికి ఏమైనా డిఫరెన్స్ ఏమైనా ఉంటుందమ్మా కాయలు?
ఆ, కాయలు డిఫరెన్స్ నా సాహో బాగా గట్టిగా ఉంటుంది.
ఆ. ఆహా.
మళ్ళీ వచ్చి నందిని అనేది కూడా బాగా గట్టిగా వస్తాయి.
ఓకే. ఆహా.
మళ్ళీ వచ్చి three four double four eight అవి బాగుంటాయి.
ఆహా.
కాయలు బాగా సైజులు వస్తాయి, కాయ పడుతుంది బాగా అది.
ఓకే. ఆ. ఉమ్.
అవి మాత్రం ఉంటాయి అట్లా.
ఉమ్మ్.
గట్టితనం అయితే సాహో, నందిని.
అంటే కా దీంట్లో కాపు ఏది వస్తుందమ్మా మామూలుగా బాగా?
కాపులు అన్నీ బాగా వస్తాయి, అన్నీ వస్తాయి.
అన్ని బాగలే.
ఏది ఒకదానికి ఒకటి తీసేవు.
దీంట్లో అంటే సైజులు కానీ డిఫరెన్స్ అట్లా ఏమైనా ఉంటుంది దీంట్లో?
సైజులు డిఫరెన్స్ అంటే త్రీ ఫోర్ బాగా సైజులు బాగా వస్తాయి.
త్రీ ఫోర్ త్రీ ఫోర్ బాగా సైజ్ వస్తుంది. సాహో అనేది పాత రకం కదా ఇది.
పాత రకము గట్టి కాయి, ట్రాన్స్పోర్ట్ బాగుంటుంది.
ఓకే. ఇప్పుడు మీ ఇప్పుడు మీకు మీ దగ్గర ఎక్కువ ఏది పోతుందమ్మన్నారు?
నా సాహోను త్రీ ఫోర్ ఎక్కువ పోతుంది అన్న.
త్రీ ఫోర్ ఎక్కువ పోతుంది.
షాంపెయిన్ అడుగుతా ఉన్నారు కానీ ఇత్తనాలు దొరకలేదు అవి ఈ మధ్య.
ఆ. ఓకే, అంటే కొత్త రకం అది. ఈ- ఈసారి ఈసారి కొత్తగా వచ్చి ఈసారి కొత్తగా వచ్చింది అన్నట్టు.
కొత్త రకమని ఎక్కువ దొరకలా. మనకి ఎక్కువ పోతా ఉండేది సాహో త్రీ ఫోరే.
మ్మ్. ఓకే ఓకే అమ్మా, ఏందో మొక్కలు తీస్తూ ఉన్నారు, ఏం ప్రాబ్లం ఇది?
నా మొక్కలు ఇది పలసగా మలిచింది, నార్లు సక్రంగా మలవు ఇప్పుడు ఎండకి.
మ్మ్.
దీన్నంతా మనం ఆల్టరేషన్ చేయాల.
ఓకే, ఒక్కొక్క మొక్క
ఒక క్రేట్ తీసుకొని లేని క్రేట్లో అంత బొక్కల్లో మళ్ళీ ఇట్లా ఆల్టరేషన్ చేస్తాం.
ఒక్కొక్క మొక్క నటి చని చనిపోయిన మొక్కలు, రాని మొక్కలు ఏమైనా ఉంటే మళ్ళీ దాంట్లో తీసి.
ఆ మట్టి తీసేసి కొత్త మట్టి పెట్టి కొత్త మొక్క నాటుతాం దాంట్లో.
ఓకే. మ్మ్. ఆ, ఓకే.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ను ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు.